కలలో గోరు చిక్కుడు కనిపిస్తే అర్థం శుభ ఫలితాలు, ఆర్థిక లాభం మరియు వ్యాపార విజయం.
కలలో గోరు చిక్కుడు కనిపిస్తే అర్థం శుభ ఫలితాలు, ఆర్థిక లాభం మరియు వ్యాపార విజయం.
పండిన గోరు చిక్కుడు kalalo Kanipisthe కొత్త ఆదాయం లేదా వ్యాపారంలో లాభం సూచన.
పండిన గోరు చిక్కుడు kalalo Kanipisthe కొత్త ఆదాయం లేదా వ్యాపారంలో లాభం సూచన.
మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.
మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా?
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి.
అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి.
కుటుంబ ఐక్యత.
అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి.
వంటగదిలో లేదా ఇంటి తోటలో గోరు చిక్కుడు కనిపిస్తే కుటుంబంలో సమైక్యత పెరుగుతుంది.
కుటుంబ ఐక్యత. వంటగదిలో లేదా ఇంటి తోటలో గోరు చిక్కుడు కనిపిస్తే కుటుంబంలో సమైక్యత పెరుగుతుంది.
సహనం మరియు క్రమశిక్షణ. గోరు చిక్కుడు పంటలు వరుసగా పెరిగినట్లు kalalo Kanipisthe మీ కష్టానికి త్వరలో ఫలితం దక్కుతుందన్న సంకేతం.
సహనం మరియు క్రమశిక్షణ. గోరు చిక్కుడు పంటలు వరుసగా పెరిగినట్లు kalalo Kanipisthe మీ కష్టానికి త్వరలో ఫలితం దక్కుతుందన్న సంకేతం.
ప్రతికూల అర్థాలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా ఎండిపోయిన గోరు చిక్కుడు kalalo Kanipisthe ప్రణాళికల్లో ఆలస్యం లేదా చిన్న ఆటంకాలు.
ప్రతికూల అర్థాలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా ఎండిపోయిన గోరు చిక్కుడు kalalo కనిపిస్తే ప్రణాళికల్లో ఆలస్యం లేదా చిన్న ఆటంకాలు.
గోరు చిక్కుడు విసరడం అనవసరమైన తగవులు రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
గోరు చిక్కుడు విసరడం అనవసరమైన తగవులు రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.